తెల్లుల్లిపాయ చూపించారు, వేయలేదు ఏంటా అని చూస్తున్నారా? ఈరోజు మన వీడియోలో ఆకుకూరలు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. కొద్దిగా పప్పు, మెంతికూర, చుక్కకూర, పాలకూర, టమాటీ. పులుపు ఎక్కువ కావాలనుకున్న వారు కొద్దిగా చింతపండు వేయచ్చు, లేదంటే లేదు, అది ఆప్షన్. తాలింపు కోసం తెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఇంగువ. తయారు చేసుకునే విధానాన్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పొయ్యి మీద పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకుందాం. పప్పు వేసేద్దాం. పప్పు కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. కొద్దిగా ఇంగువ వేసుకుందాం. కట్ చేసిన టమాటీలు వేస్తున్నాను. టమాటీలు మగ్గినాయి కనుక ఆకుకూరలన్నీ కలిపి వేసేద్దాం. సరిపడా పసుపు, కొద్దిగా కారం, సరిపడా సాల్ట్. కొద్దిగా మగ్గాక సరిపడా వాటర్ వేసుకుని మూత పెట్టేద్దాం. ఒక 5 విజిల్ వచ్చాక మూత తీసి ఎలా ఉందో చూద్దాం. ఒకసారి పప్పు ఎలా రెడీ అయిందో చూద్దాం. మెత్తగా ఉడికిపోయింది. తెల్లుల్లిపాయ చూపించారు, వేయలేదు ఏంటా అని చూస్తున్నారా? నేనైతే ఇలాగా పచ్చి తెల్లుల్లిపాయ కచ్చపచ్చగా దంచుకుని వేస్తాను ఫ్లేవర్ కోసం. మీకు నచ్చితే ఇలా వేసుకోవచ్చు, లేదనుకుంటే తాలింపులోనే వేయచ్చు. మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి ఫైనల్గా వేడివేడిగా ఆకుకూరల పప్పు రెడీ అయింది. మరి ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్తాను. చాలా టేస్టీగా ఉంది. మీ ఇంట్లో కూడా ఒకసారి మీరు ట్రై చేయండి.